హలో హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఇప్పుడు ఒక్క కప్పు దోశల పిండితో హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ దోశ చేసుకుందామండి. అది ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళదాం. ఒక కప్పు దోశల పిండి తీసుకోవాలి. దానిలో 3-4 టేబుల్ స్పూన్లు షుగర్ వేయాలండి. ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. అలాగే ఒక 4 స్పూన్ల నువ్వులు వేయాలండి. ఇప్పుడు ఫస్ట్ వేయించి ఉంచిన పల్లీలు అవి కూడా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకున్న దాన్ని స్టవ్ మీద ప్యానం పెట్టండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే పిల్లలు స్వీట్ ఏదన్నా అడిగినప్పుడు బయట ఏం కొన్నా అది ఎలా చేస్తున్నారో మనకు తెలియదు కదా, అందుకని చెప్పి ఇంట్లోనే ఇలా చిన్న చిన్నగా చేసి పెట్టేసేయచ్చండి. ప్యానం వేడెక్కింది. ఇప్పుడు దానిలో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కూడా హీట్ ఎక్కిందండి. దానిలో మనం ఒక గరిట ఈ పిండి వేసుకోవాలి. ఆయిల్ కన్నా నెయ్యి హెల్త్కి చాలా మంచిదండి. వీక్లీ 4 డేస్ అయినా ఇలా చక్కగా నెయ్యితో పిల్లలకు చేసి పెడితే హెల్త్కి చాలా మంచిది. ఒక గరిటె పిండి ఆ కాగిన నేతిలో వేయాలండి. ఇప్పుడు వేగిన దాన్ని ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. తీసి పక్కన పెట్టేసుకుందాం. అలాగే మిగతావన్నీ వేయాలండి. దీనిలో మనం పల్లీలు వేసామండి, అలాగే నువ్వులు కూడా వేసాము, అరుగుదలకి జీలకర్ర కూడా వేసామండి. మనం నేతితో చేస్తున్నాం కదా, అందుకని చాలా హెల్దీ అండి ఇది. హెల్దీ స్వీట్ దోశ అండి. ఇలా అన్నీ తీసి చేసేసుకుని చక్కగా ప్లేట్లో పెట్టి పిల్లలకి సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ స్వీట్ దోశ అండి రెడీ అయింది. చుట్టూ క్రిస్పీగా ఉండి నములుతూ ఉంటే అవి నువ్వులు కానీ వేరుశనగ గుళ్ళు కానీ అవి తగులుతూ చాలా బాగుంటుందండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Bye guys.